Hello, welcome back to Aruna's kitchen channel temple vlogs. Friends, మన పాలకొండలో శ్రీరామనవమి పర్వదినాన దశరథ నందన జగదానంద కారక నమో నమామి అంటూ భక్తులు ఆకాశమంత పందిరి, భూదేవి అంత పీట వేసి భక్తుల నేత్రాలు ఆనంద పరవశించాయి. సీతారాముని కళ్యాణం శ్రీరామనవమి రోజు మన పాలకొండ పట్టణంలోని శ్రీ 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 షిరిడి సాయిబాబా సమేత సకల దేవతాలయ ప్రాంగణంలో నిర్వహించారు. ఫ్రెండ్స్, ముహూర్తపురాట దగ్గర నుంచి అమ్మవారి సారితో ఆటపాటలతో ఊరేగించారు. ఆలయ అర్చకులు పర్రి శరత్బాబు గారి ఆధ్వర్యంలో కళ్యాణ ఉత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ప్రతి ఒక్కరూ ఫుల్గా వీడియో చూడండి. ప్రతి ఒక్కరూ వీడియోకి లైక్ చేయండి. ప్రతి ఒక్కరూ వీడియో కింద జై శ్రీరామ్ అని కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఆలస్యం ఎందుకు, సీతారాముల కళ్యాణం చూసి దర్శించుకోండి.
హరిశ్చేతు సంప్రాప్తే సూర్య పూజాంచ కుజగ్రహం చెప్పండి. పూజ అరిష్టేతు సంప్రాప్తే పూజ సూర్యగ్రహస్య ఆగ్నేయ
ఫ్రెండ్స్, సీతారాముల కళ్యాణోత్సవం చూసి దర్శించుకున్నారా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్.